ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తిక జనులందరికీ కూడా ఈ కార్యక్రమం koti deepotsavam కార్తీక మాసంలో పరమాద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తున్నది. సనాతన సంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ సందర్భాలలో పండుగలు, వ్రతాలు, నోములు, పూజలు, ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలాంటివన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉండగా భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించేటటువంటి ఉత్సవాలలో, పండుగలలో మనకు తెలిసి ఒక ఉగాది, ఒక దీపావళి, ఒక దసరా, అలాగే ఒక ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవం, వాటితో పాటుగా చైత్రమాసం రామనవమి వసంతోత్సవం, ఆశ్వీజమాసం శరన్నవరాత్రి ఉత్సవం, ఇవి ఎంత ప్రాచుర్యం పొంది ఉన్నవో భాగ్యనగరంలో కోటాను కోట్ల మంది మీ అందరికీ కూడా ఇంత ఆత్మీయమైన కార్యక్రమం koti deepotsavam ఏ బ్రహ్మోత్సవానికి కూడా తరగకుండా, తగ్గు కాకుండా, తరుగు లేకుండా కోటాను కోట్ల మంది అశేష అసంఖ్యాక ప్రజానీకం మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో ఒక పుష్కర కాలంగా కొనసాగుతున్న ఈ మహావ్రతం ఇలాగే కొనసాగాలి అని మనమంతా కూడా ప్రార్థిస్తూ, కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చెయ్యాలి?